తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి పట్టణంలో భాగంగా తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో CM Chandrababu Naidu, AP deputy CM Pawan Kalyan, Gurazala MLA Yarapathineni Srinivasarao చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ, రాష్ట్రంలో యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇచ్చే క్రమంలో భాగంగా డిఎస్సిపై సంతకం, అలానే ప్రజలకు ఉపయోగపడే మరో 4 సంతకాలు సీఎం చంద్రబాబు నాయుడు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ పాలాభిషేకం నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఇవాళ ఒక బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో విజయం సాధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు తల మొదటి రోజునే ఏదైతే ప్రజా సంక్షేమ పాలన చేస్తానని చెప్పి కంకణం కట్టుకొని వచ్చాడో అదేవిధంగానే 5 ముఖ్యమైనటువంటి వాటి మీద సంతకాలు చేయడం జరిగింది. మొట్టమొదటిది విద్యార్థులు, మరి ఇక్కడ చదువుకున్న వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నటువంటిది ఎప్పటి నుంచో గత 5 సంవత్సరాల నుంచి కూడా ఒక్క ఉపాధ్యాయ పోస్టు కూడా భర్తీ చేయకపోతే ఆ రోజు ఎన్నికల హామీలో మెగా డిఎస్సిని నిర్వహిస్తానని చెప్పి ఏదైతే చెప్పాడో దాని మీదే తొలి సంతకం చేశాడు. రెండో సంతకంగా మరి విధ్వంసకరమైనటువంటి పరిపాలన, ఈ పట్టాదారుల పాస్ పుస్తకాలు వీటన్నిటి మీద ఒక టైటిల్ డీడ్ యాక్ట్ను ఒక దాన్ని తీసుకొచ్చి మన ఆస్తుల్ని కూడా మనకు కాకుండా చేద్దామనే ఉద్దేశంతో ఈ ఆస్తులన్నీ తాకట్టు పెట్టుకోవాలని చెప్పేసి అయినటువంటి నరరూప రాక్షసుడి చెర నుంచి రైతులు కూడా అందరినీ కూడా.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పల్నాటి ముద్దుబిడ్డ శ్రీనివాసరావు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.